హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈ అంటే ఈరోజు అంటే వీడియో చాలా ఒక బాధాకరమైన వీడియో అండి. ఆ వేస్ట్ గాడి కోసం కాదు, కానీ అంటే ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ అన్యాయం అయిపోయింది అసలు పూర్తిగా. ఒక బిడ్డకి తల్లి దూరం అయిపోయింది, ఒక భార్యకి ఫ్యామిలీయే దూరం అయిపోయింది. మళ్ళీ ఏమో ఒక బిడ్డ సీరియస్గా ఉంది. మగాడు ఎలా అయినా బతికేస్తాడండి, కానీ ఆ పిల్ల ఒక్క అంటే ఆ బాబుకి సీరియస్గా ఉంది. ఆ బాబు కూడా బతికిపోతే మాత్రం నిజంగా ఇద్దరు పిల్లలకి అన్యాయం చేసినట్టేను. ఒక మూవీ అంతే, ఒక చిన్న మూవీ, మన ఎంటర్టైన్మెంట్ జస్ట్. అసలు నిజంగా అంటే నేను మాట్లాడుతుంది చా కొంతమందికి తెలిసి ఉంటుంది, పుష్ప మూవీ కోసం అండి నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు మూవీ చూడకపోతే చచ్చిపోతారా చెప్పండి? అది కొన్నాళ్ళు అయిన తర్వాత ఎలానో టీవీలోనే ఇస్తాడు, చూడకపోతే చచ్చిపోతాడా? అదే ఫస్ట్ షో వెళ్ళి చూస్తేనే అభిమానం ఉంటున్నట్ట, లేకపోతే లేనట్ట? అది ఎంత ఘోరమండి అసలు నిజంగా. పుష్ప మూవీకి వెళ్ళారు ఒక ఫ్యామిలీ, ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఒక పాప, ఒక అంటే భార్యాభర్తలు నలుగురు వెళ్ళారనమాట. వెళ్తేనేమో ఆ తోపులాటల్లోని ఒక టికెట్, వీళ్ళు ఎలాగో కోట్లు కోట్లు సంపాదిస్తూనే ఉంటారు, ఒక టికెట్ ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఉందంట. ఆ టికెట్ కొనుక్కొని కొని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏటి ఏటి జరిగింది, ఆ తోపులాటల్లోని ఆ రష్లోని పాప బాబేమో అమ్మ దగ్గర, పాపేమో తండ్రి దగ్గర ఉండిపోయి విడిపోయారనమాట. ఆ అంటే ఆ రష్లోని విడిపోవడం వల్ల తండ్రి దగ్గరేమో పాప ఉండిపోయింది, కానీ బాబు తల్లి ఒక దగ్గర ఉండాలి. ఆ తోపులాటల్లో వాళ్ళు ప్రాణం పోయేటప్పుడు ఎంత గిలగిల కొట్టుకున్నారో అది అసలు ఊహించుకుంటుంటేనే చాలా భయంకరంగా ఉంది ఆ సిచ్యువేషను. ఆవిడ తల్లి ఏమో చనిపోయింది, ఆ బాబుకేమో చాలా సీరియస్గా ఉంది పరిస్థితి. అంటే ఒక fifty sixteen hours sixty fifty hours sixteen కూడా కాదు, ఫిఫ్టీ సిక్స్టీ అవర్స్ గడిస్తే కానీ ఏం చెప్పలేమంటున్నారు. అంత చచ్చిపోతున్నారా సినిమా కోసం? వాళ్ళకి ఏం లేదండి. ఏంటి ఎవరైతే యాక్ట్ చేస్తున్నారో హీరోలు, వాళ్ళకి ఏం లేదు, వాళ్ళు కోట్లు గడిస్తారు, హ్యాపీగా ఇంట్లో కూర్చుంటారు. మరీ కాకపోతే ఒక వారం రోజుల తర్వాత, పది రోజుల తర్వాత వెళ్ళండి అంటే ఎందుకు? ఇప్పుడు ఒక మూవీ కోసం ఒక ఫ్యామిలీ మొత్తం చెదిరిపోయింది. హ్యాపీగా కలిసి వచ్చిన ఫ్యామిలీ, అంటే థియేటర్ వరకు కలిసి కలుసుకో కలుసుకొని వచ్చిన ఫ్యామిలీ ఈరోజు అలా అయిపోయిందంటే చాలా బాధ వేస్తుందండి. నేను ఇప్పుడే నేను ఫేస్బుక్లో చూస్తున్నాను అనమాట.
ఈరోజు లైవ్ చేద్దాము అనేసి నేను అనుకున్నాను. ఫేస్బుక్లో చూసినప్పుడు మీ అందరికీ కూడా కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలిసి ఉండదు కదా. ఎవరు కూడా అలాంటి పొరపాట్లు చేయకండి దయచేసి. ఇప్పుడు మూవీ చూడకపోతే మన ప్రాణాలు ఏం పోదు, ఇంకా వెళ్తేనే ప్రాణాలు పోతుంది కానీ అంటే వెళ్ళకుండా ఉండడం వల్ల ఏం పోదు. ఇప్పుడు ఏం పోయింది, ఏదో పెద్ద ఇదైపోయినట్టు ఓ నాలుగు రోజులు పోతే ఇంట్లోనే ఇచ్చేస్తాడు, లేదా నెట్ఫ్లిక్స్లోనో లేకపోతే ఐబొమ్మలోనో కూడా ఇచ్చేస్తాడు. ఎందుకంటే అనవసరంగా ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ పోయింది కదా ఈరోజు. ఆ మొగుడు ఆ మొగుడు ఆ తండ్రి ఎంతో ఏడుస్తున్నాడు. అతను పర్వాలేదు, అతను కొన్నాళ్ళు ఏడ్చినా కూడాను బాబు బాగుంటే చాలు అని అనుకుంటాడు. మళ్ళీ రెండో పెళ్ళైనా చేసుకుంటాడు. కానీ ఆ పిల్లలకి తల్లి లేకుండా అయిపోయింది కదా, అది ఎంత దారుణం అసలు. నిజంగా అది తలుచుకుంటుంటేనే బాధ వేస్తుంది అసలండి. బా చాలా దారుణం అసలు అది. పిల్లలు ఉంటే ఒకటి, లేకపోతే ఒకటి. నాకు ఎంత ఇదైనా అవనివ్వండి, సోషల్ మీడియా అవనివ్వండి, లేదంటే అంటే బయట కూడా ఏది విన్నా పిల్లల కోసం నేను అస్సలు తట్టుకోలేనండి. ఎందుకంటే ఆ బాధ నేను అనుభవించాను కాబట్టి నాకు తెలుసు పిల్లల ఒక వాల్యూ ఏంటో. వాళ్ళు లేకపోతే వాళ్ళు అంటే పిల్లలు లేకపోతే వాళ్ళ ఒక తల్లి తండ్రి పడే కష్టాలు బాధలు అన్నీ నాకు తెలుసు. అందుకు ఇప్పుడు ఈరోజు తల్లి లేకుండా అయిపోయింది ఆ పిల్లలకి, ఎంత నరకమండి అది, చాలా నరకం అసలు. అదే నాకు బాధ అనిపించి మీకు చూ అంటే మీకు తెలియని కొంతమంది తెలిసి ఉంటుంది, కొంతమంది తెలిసి ఉండదు కదా, అందుకే చెప్దామా అని చక్కగా ఫ్యామిలీతో ఏదో పార్క్కి వెళ్ళి లేకపోతే ఏదైనా టూర్లకి వెళ్ళి అలా వెళ్ళున్నా బాగుండు. కనీసం అనవసరంగా పుష్ప సినిమాకి వెళ్ళారండి. అందరు ఎవరు చూసినా సినిమా చెత్త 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 అంటున్నారు. అలా చెత్త సినిమా చూడడానికి ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు పెట్టుకొని మరీ వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈరోజు ఎంత బాధపడుతున్నారంటే నిజంగా ఆవిడ ఆత్మ అక్కడే తిరుగుతుంటుంది. బాగా తలుచుకుంటున్నా కూడా భయం వేసేస్తుంది అసలు. భయం కన్నా బాధ ఎక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ తొక్కు అంటే తొక్కిసలాటల్లో ఆ తొక్కేసి నలిపేసి ఎంత ఘోరంగా ఆవిడ చనిపోయే ముందు ఎంత అనిపించి ఉంటుందేమో అని అనిపిస్తుంది నిజంగా. ఎవ్వరు కూడా దయచేసి చెప్తున్నాను, మీరు ఎంత ఫ్యాన్స్ అయినా అవనివ్వండి, కానీ మీ ఇంట్లో కూర్చొని చెయ్యండి. కానీ ఎందుకండి ఇప్పుడు ఇప్పుడు ఇదే స్టార్టింగ్ ఆగండి, ఇంకా ఎన్నెన్నో చూపిస్తాడు, ఎన్నో జరుగుతున్నాయి. కొన్ని కొన్ని వరకు మనకి తెలిసినట్టు చూపిస్తున్నాడు, కొంతవరకు మనకి తెలియనట్టు చూపిస్తాడు. ఇప్పుడు అతని దగ్గరికి వెళ్ళి ఎస్ఐ వీళ్ళు వెళ్ళారంట. వెళ్ళిన తర్వాత అతని దగ్గరికి వెళ్ళి మీరు ఎలా కొనుక్కున్నారు టికెట్, ఆన్లైన్లో కొనుక్కున్నారా లేకపోతే క్యూలో కొనుక్కున్నారా అని అడిగారంట. మా ఫ్రెండ్స్ ఎవరో ఇస్తే వాళ్ళ దగ్గర తీసుకున్నామండి అనేసి అతను చెప్తేనేమో టికెట్స్ మూడు తీసుకొని అతను అంటే ఎస్ఐ అంట జోబీలో దాచుకున్నారంట, దాచుకొని తీసుకెళ్ళిపోయారు. అంటే అంటే తెలియకూడదు అనమాట. ఎందుకంటే అంటే ఏం చెప్తారు, విఐపీస్ కదా వాళ్ళు, హీరోలు వీళ్ళు, వాళ్ళ కోసం తెలిస్తే మొత్తం అంతే కంపు కంపు అయిపోతుంది కదా. అంటే ఏంటంటే ఇదంతా రాంగ్ ఇన్ఫర్మేషను, సినిమా చూడడానికి వచ్చేసి ఇలాగ అవ్వలేదు అనేసి వాళ్ళ దగ్గర ఏ ప్రూఫ్ ఉండకూడదు కదా. ఎందుకంటే ప్రూఫ్స్ ఎలా ఉంటుంది, టికెట్స్ ఉంటేనే కదా ప్రూఫ్స్ ఉంటుంది. అందుకని వాళ్ళ దగ్గర టికెట్స్ తీసుకున్నారు. చూడండి ఎంత ఘోరం, అక్కడ చనిపోయారు, వాళ్ళకి ఏదో హెల్ప్ చేయాలి. ఎంత హెల్ప్ చేసినా ఆ బిడ్డకి తల్లిని తేలేరు, ఆ భార్యకి సారీ ఆ భర్తకి భార్యని తేలేరు. కాబట్టి మీరు ఎంత హెల్ప్ చేసినా కూడాను ఇది దారుణం, అసలు చాలా దారుణం. మీరు నోరు మూసుకొని, నిజంగా నాకు అంత కోపం వస్తుందండి, మూసుకొని అసలు మూవీ చూడకపోతే అసలు భరించలేరా? అదేదో ఇంట్లోనే ఇస్తాడు కదా, లేకపోతే ఫోన్లోనే చూసుకోవచ్చు కదా. ప్రాణాలు పోయేంత వరకు తెచ్చుకున్నారు. దయచేసి అసలు నిజంగా అల్లు అర్జున్ ఏదైనా కొంచెం హెల్ప్ చేస్తుంటే బాగుండు నా కుటుంబంకి. ఇప్పుడు అల్లు అర్జున్ చెప్పలేదు, ఇప్పుడు నేను నేనేమి వాళ్ళకి అంటే అనట్లేదు అల్లు అర్జున్ చెప్పాడు అందుకే వెళ్ళారు అనేసి, కానీ మనకు బుద్ధి ఉండాలి. వాళ్ళు సినిమాలు తీస్తారండి కాదనట్లేదు, కానీ మనకు బుద్ధి ఉండాలి కదా. ఎలా పడితే అలాగే వెళ్ళిపోవడం, ఎందులో పడితే అందులో దూరిపోవడం, మనకి ఒక లిమిట్స్ అనేవి ఉంటాయి, అది దాటేస్తే మాత్రం ఇలాంటివే జరుగుతుందండి. సో అందుకే చెప్తున్నాను, దయచేసి ఎవ్వరు కూడాను అల్లు అర్జున్కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, ప్రతి హీరోకి ఫ్యాన్స్ ఉంటారు, నేను కాదనట్లేదు, కానీ దయచేసి మాత్రం ఇలాంటి పని మాత్రం చేసుకోకండి, ప్రాణాల మీద తెచ్చుకోకండి. ప్రాణాలు పోగొట్టుకొని మీకేం లేదండి, మీరు చక్కగా వెళ్ళిపోతారు, కానీ మీ వెనకుండే ఫ్యామిలీ ఉంటుంది, సఫర్ అయిందంతా ఫ్యామిలీ సఫర్ అవుతుంది. అందుకు నేను చెప్పేది ఒకటేను, దయచేసి ఎవ్వరు కూడా సినిమా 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 అనకండి. నాలుగు రోజులు పోయిన తర్వాత మన ఇంట్లోనే చూసుకోవచ్చు, నెట్ఫ్లిక్స్ ఉంది, లేదంటే ఐబొమ్మ, ఇవన్నిట్లో కూడా ఇస్తాడు. అందుకు నేను ఒకే ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరికీను, అసలు అంటే కొత్తగా వచ్చిన సినిమాకి అప్పుడే వెళ్ళిపోవడానికి మాత్రం ట్రై చేయకండి. ఇది ఒక్కటే నేను చెప్తున్నాను. నేను చెప్పింది కరెక్టా కాదా అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి.